అందరికీ నమస్కారం. కార్తీక పురాణ శ్రవణం 24వ రోజు కథల్లో భాగంగా ఈరోజు మనం బిల్వదళ పూజ ఫలితం కథ గురించి తెలుసుకుందాం. ఇది మహాశివునికి అత్యంత ప్రీతిపాత్రమైన పూజా విధానం. బిల్వదళ పూజ యొక్క ఫలితం. బిల్వపత్రం కేవలం ఒక పత్రం కాదు, అది శివుని త్రిపురాత్మకమైన రూపం. సత్యం, జ్ఞానం, ఆనందం అనేవి త్రిగుణాలకు ప్రతీకం. పూర్వం సతీదేవి ఆత్మార్పణం తర్వాత ఆమె పార్వతీదేవిగా హిమవంతుని కుమార్తెగా జన్మించింది. శివుని ప్రసాదం పొందేందుకు ఆమె తీవ్రమైన తపస్సు ప్రారంభించింది. ఆమె తపస్సు చూసి దేవతలు ఎంతో సంతోషించారు, కానీ భూమి శుష్కమైంది. అప్పుడు ఆమె తన చెమట బిందువులతో భూమిని తాకగా ఆ స్థలంలో ఒక పవిత్రమైన చెట్టు మొలిచింది. అదే బిల్వ వృక్షం. శివుడు స్వయంగా ప్రత్యక్షమై ఇలా అన్నాడు: ఓ పార్వతి, నీ తపస్సు ఫలితంగా ఈ బిల్వ చెట్టు పుట్టింది. ఇది నాలోనే నివసించే పవిత్ర రూపం. దీనిని ఎవరైనా నా పూజలో సమర్పిస్తే వారు నా సన్నిధిలో పూజించినట్లే పుణ్యాన్ని పొందుతారు. అప్పటి నుండి ఈ బిల్వపత్రం శివారాధనలో అత్యంత పవిత్రమైనదిగా ప్రసిద్ధి చెందింది. శివపురాణంలోని ఇంకొకటి ఏంటంటే, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే బిల్వపత్రంలో 3 ఆకులు ఉంటాయి. అవి బ్రహ్మ, విష్ణు, రుద్రుల యొక్క ప్రతీక. శివునికి ఒకే ఒక్క బిల్వపత్రం సమర్పించిన అది 3 జన్మల పాపాలను నశింపజేస్తుంది. ఇది ఒక సద్భక్తుని కథ ద్వారా బిల్వదళం యొక్క శక్తి మనకి పురాణాల్లో తెలుస్తుంది. పూర్వం ఒక చంద్రశర్మ అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భక్తి శ్రద్ధతో ప్రతిరోజు గంగా నది వద్ద స్నానం చేసి ఒక బిల్వదళాన్ని తెచ్చి శివలింగంపై సమర్పించేవాడు. ఒకసారి ఆయనకు తీవ్రమైన అనారోగ్యంతో కింద పడిపోయాడు. ఆయనకు పూజ చేయటం చాలా కష్టమైంది. కానీ రోజు ఆయన మనసులో శివుని స్మరించి, ప్రభు, నా చేతులు కదలవు, కానీ నా మనస్సు నీకు సమర్పణ అని భావించాడు. ఆ సమయానికి ఒక బిల్వపత్రం గాలికి తాకి ఆయనపై పడింది. అది శివుని ఆజ్ఞతో వచ్చినదే. ఆ క్షణమే ఆయన రోగం పోయి ఆరోగ్యవంతుడయ్యాడు. శివుడు ఆకాశవాణి ద్వారా ఇలా అన్నాడు: చంద్రశర్మ, నీ ఒక్క బిల్వపత్రం భక్తితో సమర్పించినది నా పాదాలపై వేల యజ్ఞాల కంటే శ్రేష్టం. భక్తి ప్రధానం, ఆచారము ఉపపదం. ఇంకొక ఉదాహరణ ఏంటంటే, స్కంద పురాణంలో ఒకప్పుడు చిత్తసుధుడు అనే రాజు వనవాసంలో జీవించేవాడు. అతను దారిద్ర్యంతో కృషించాడు. ఒకరోజు అడవిలో తిరుగుతూ ఒక శివలింగం కనుగొన్నాడు. అతనికి పూలు, పండ్లు, ద్రవ్యము ఏమీ లేవు. కానీ సమీపంలో ఉన్న ఒక బిల్వ చెట్టు నుండి ఒక ఆకుని తీసి శివలింగంపై సమర్పించాడు. అప్పటి నుండి ఆయన జీవితంలో చాలా మార్పు వచ్చింది. అతను రాజ్యం తిరిగి పొందాడు, శాంతిని సంపాదించాడు, మరణాంతరం శివలోకాన్ని చేరాడు. ఈ కథ ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే, బిల్వదళం అంటే కేవలం ఆకులు కాదు, భక్తితో సమర్పించే ఆత్మార్పణం. బిల్వపత్రం సమర్పణ నియమాలు ఇలా చెప్తున్నాయి. బిల్వదళం 3 ఆకులతో ఉండాలి. పత్రం చెడిపోకూడదు, అలాగే చీలి ఉండకూడదు. ఆ పత్రాన్ని కడిగి ఓం నమ శివాయ అంటూ సమర్పించాలి. బిల్వదళాన్ని తలపై పెట్టి నమస్కరించినా కూడా పుణ్యం లభిస్తుంది. బిల్వపత్ర సమారాధ్యో భక్త్యాయో మామర్చయేత్ సయాతి మమ సాయుధ్యం పుణ్యకోటి శతై సమం. ఇది లింగ పురాణం చెబుతుంది. దీని అర్థం ఏంటంటే, శివునికి బిల్వపత్రం సమర్పించిన వాడు పుణ్యకోటుల ఫలాన్ని పొందుతాడు. మరణానంతరం శివ సాయుధ్యానికి అంటే శివునిలో ఏకత్వం పొందుతాడు. బిల్వపత్రం యొక్క 3 ఆకులు 3 సూత్రాలను సూచిస్తాయి. అవి ఏమిటంటే సత్యం, జ్ఞానం, ఆనందం. బిల్వదళ పూజ అనేది మనసులోని ఈ 3 తత్వాలను మేల్కొల్పే ఆచారం. దీపం వెలిగించటం ఎలాగో బిల్వ సమర్పణం కూడా మన హృదయంలోని అహంకారాన్ని దహింపజేస్తుంది. శివుడు బిల్వ చెట్టు రూపంలో భూమిపై నివసిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే బిల్వపత్రం స్పర్శ కూడా పాపనాశకమని చెబుతారు. బిల్వదళ పూజ అనేది కేవలం ఒక పూజా విధానం కాదు, అది మన హృదయాన్ని శివుని శాంతి, జ్ఞానం, కరుణతో నింపే ఆధ్యాత్మికమైన సాధన. ఎప్పుడైనా మనం ఓం నమ శివాయ అంటూ ఒక బిల్వపత్రం సమర్పించిన శివుడు మన మనసులో వెలుగును ప్రసరింపజేస్తున్నాడు అనే భావన మనలో మెలగాలి. ఓం త్రిదళ బిల్వాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.